ప్రజా యుద్ధ నౌక గద్దర్ అన్న కూతురు వెన్నెలకు తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గా నియమించడం హర్షించదగ్గ విషయమని కళాకారులు కొనియాడారు. రవీంద్ర భారతి వేదికగా చైర్మన్ వెన్నెలక్కను తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం తరపున ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఓయూ జేఏసీ నేత, కాంగ్రెస్ పార్టీ నాయకులు దరువు అంజన్న మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక వహించింది కళాకారులేనని, కానీ తెలంగాణ సాధించిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏండ్ల కాలంలో కళాకారులను మోసం చేస్తూనే వచ్చిందని, 2015లో దగాపడ్డ కళాకారుల ఉద్యమాలు చేపడితే టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రపూరితంగా అప్రజాస్వామ్యంగా సభలు పెట్టకుండా అరెస్టులు చేసి కేసులు పెట్టి ఉద్యమాన్ని అణచివేసిందని భావోద్వేగంతో అన్నారు. దొర పరిపాలనను అంతం చేయడమే ధ్యేయంగా కళాకారులు పల్లె పల్లె తిరిగి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో ప్రధాన పాత్ర పోషించారని, కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెని ఎక్కడానికి ఎంతో దోహదం చేశారని కళాకారులను అభినందించారు. తెలంగాణ సంస్కృతికి సారథిలో ఉద్యోగం చేస్తున్నటువంటి 550 మంది కళాకారులలో 200 మంది ఫేక్ కళాకారులు, డబ్బింగ్ కళాకారులు ఉన్నారని వారిని దుయ్యబట్టారు. గతంలో చైర్మన్ గా వ్యవహరించిన వారు కళాకారులపై కక్ష సాధింపు చర్యగా ఒక జిల్లా కళాకారులను వేరే జిల్లాలో పని చేయిస్తూ వారిని చిత్రహింసలకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
నన్ను ప్రశ్న అడిగినారు, ఆ చెల్లె ఓడిపోయినావు, మరి నీకు బాధ అనిపిస్తలేదా అంటే, మరి గద్దరన్న ఉంటే బాధపడుతుండే, గద్దరన్న ఉంటే ఏం బాధపడకపోతుండే, గద్దరన్న బిడ్డ కోసమో కొడుకు కోసమో ఎలక్షన్స్ లో పంపలే. నేను ఓడిపోలేదు, సైనికురాలుగా నా కత్తి ముందే ఇరిగిపోయింది, కానీ నా రాజు గెలిచింది, నా రాజ్యం గెలిచింది. గద్దరన్న దించాలే దించాలే, నిరంకుశిత పాలన దించాలన్నప్పుడు దిగింది, మన ప్రజాపాలన వచ్చిందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. అట్లాగే ఓడిపోయినాక కూడా గద్దరన్న పాట ఆగొద్దు, కళాకారుల గుండె చప్పుడైన గద్దరన్నని నిలబెట్టుకోవాలన్న ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తానన్నారు. అది మనం అడగకుండా వాళ్ళు గౌరవప్రదంగా ఇస్తానన్నారు. ఏదైనా క్వాలిఫికేషన్ ఎంబీఏ, పిహెచ్డి అవన్నీ చేసినా కదా, దాని తగ్గట్టు ఇస్తారు అనుకున్నప్పుడు, కానీ ఒక కళా సారథిగా నన్ను ఎంచుకున్నందుకు నేను మన రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, సీతక్కకు, పొన్నం ప్రభాకర్ గారికి, జూపల్లి మంత్రి వర్గానికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఎందుకు అంటే ఒక క్షణం అని చెప్పగానే ఒక చిన్నగా ఆలోచించిన, మళ్ళీ మనసులో ఒక మాట వచ్చింది, గద్దరన్న చనిపోయిండు అని వార్త.
వెన్నెలమ్మ పుట్టిందో లేదో తెలియదు నాకు. అయితే 84లో నేను గద్దరన్న చూడటానికి చెట్టు మీద ఎక్కి చూసిన, అసలు అన్నం చూడాలని. అక్కడి నుంచి ఒక కళాకారుడిగా ఇవాళ ఒక 6000 పాటలకు సంగీతం చేసే అదృష్టం, అన్న పాటలు 15 పాటలు చేసినటువంటి అదృష్టం. ఎందుకంటే గద్దర్ గలం కూడా నేను చేసినటువంటి గుట్ట పక్కన శవం ఉన్నదంటే గుండెల్లో ఆ పాటలన్నీ నేనే చేశాను. గద్దరన్న అంబేద్కర్ పాట కూడా అద్భుతంగా రాశాడు. తర్వాత రెండు పాటలు కూడా చేయడం జరిగింది. అంటే చివరిగా అన్న ఒక సినిమాలో, చిరంజీవి గారి సినిమాలో ఒక క్యారెక్టర్ చేసేటటువంటి క్రమంలో విగ్గు అంటే మొత్తము గడ్డం తీసినటువంటి పరిస్థితులలో నేను షూటింగ్ చేయలేకపోయాను. వాస్తవానికి విగ్గు కోసం నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ సెట్ కాలేదు. అన్నకున్నటువంటి ఆ బ్రాండ్ వేరు. ఎందుకంటే ఆ బ్రాండ్ మళ్ళీ ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు. కానీ అన్న మనకు దూరం కావడం, దూరం కాలేదు, వాస్తవానికి వెన్నెలమ్మల రూపంలో ఉన్నారు. అదేవిధంగా మనందరి బతుకుల్లో ఇప్పుడు ధర్మంజన్ అన్నట్లు, అదేవిధంగా మన రామలింగం అన్నట్లు వాస్తవానికి వెన్నెలమ్మ ఎప్పుడు ఉదయిస్తా, ఎప్పుడు పుడుతుంది చెప్పండి? రాత్రి పూట, అంటే చీకటి. ఆ చీకట్లో వెన్నెలమ్మ వెలుతురిస్తుంది. మనందరి జీవితాల్లో ఆ చీకటి అలుముకోనున్నది. ఈ రోజు నుంచి వెన్నెలమ్మ మనకు ఆల్రెడీ వెలుగునిస్తుందని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతూ, ఎందుకంటే 4600 కిలోమీటర్లు నేను భిక్షాటన చేసిన మన కిరణ్, తర్వాత మన ఎవరు, మన సైదులు, వాళ్ళిద్దరూ భిక్షాటన కోసం నా కోసం దేవరకొండ వచ్చినటువంటి రోజులు ఉన్నాయి. 2015లో మొట్టమొదటిసారిగా భిక్షాటన చేసి నాకు ఇస్తాడు ఉద్యోగం. నేనన్నా కళాకారులకు ఒక 500 మందికి ఇవ్వండి, అందులో ఫేక్ కళాకారులు ఉన్నారు. తర్వాత అందులోకి వచ్చినటువంటి వాళ్ళు వచ్చే నేర్చుకున్నారు. వాస్తవం.
నకిరేకంటి కిరణ్కి మరియు ఈరోజు మనం అభిమానంగా సత్కరించుకున్నటువంటి మన వెన్నెలక్క గారికి, గత 10 సంవత్సరాలుగా కళాకారుల జీవితాలలో వెలుగు నింపడానికి కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరుగుతున్నటువంటి అనుమోజు వెంకటేష్ అన్నకు ఒక్కసారి గట్టి చప్పట్లు కొట్టుకోవాలి. గట్టిగా, గట్టిగా, ఇంకా గట్టిగా. అదేవిధంగా 2015లో నేను, నెల్లాల కిషోర్, ఇక్కడ ఉన్నటువంటి విష్ణు కిషోర్ అన్న అందరం కలిసి అప్పుడు దుఃఖాల బృందం పేరు మీద ఉద్యమం చేసినాము. అన్న కూడా ఒకసారి గట్టి చప్పట్లు కొట్టుకోవాలి. అదేవిధంగా మన వరంగల్ బిడ్డలు, అనగా మన ఇద్దరు జనగామ బిడ్డలు, మళ్ళీ ప్రవీణు, ఇక్కడ అందరికంటే గొప్ప తెలుసు కదా రాచకొండ లింగంకు నల్లమల్ల బిడ్డ ఇటు ఒకసారి, గద్దరన్న వారసుడు మా మురళి గట్టికి చప్పట్లు కొట్టుకోవాలి ఒకసారి. అందరికీ చప్పట్లు ఎందుకు కొట్టుకోమని అంటే కొంచెం సేపు మనం సంతోషపడదామని చెప్పి. వాస్తవానికి ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి కళ్ళల్లో కూడా ఏడుపు కనబడుతుంది. అక్కడ లే ఏడుపు కనబడతా ఉన్నది, దుఃఖం ఏరులై పారుతా ఉన్నది. వాస్తవానికి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపి, తెలంగాణ ఉద్యమంలో కాళ్ళకు బలపాలు కట్టుకొని, తిన్నా తినకున్నా బస్ స్టాండ్ వెంబడి పడుకొని కూడా తెలంగాణ తెస్తే, కేసీఆర్ ప్రభుత్వంలో మనకి ఏమొచ్చిందంటే గుండు. మా జీవితానికి భరోసా కావాలనుకుంటున్నాం. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ సంస్కృతి సారథిలో ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా that is not permanent jobs, that is not government job. అవి తాత్కాలికమైనటువంటి జాబ్స్ మాత్రమే. నేను ఆ మిత్రులు కూడా చెప్తున్నా ఉన్నాక, సంస్కృత సారథిలో ఉన్నటువంటి 550 జాబ్లు కూడా గవర్నమెంట్ జాబ్స్ కావు. వాటిని పర్మనెంట్ చేస్తూ అందులో ఉన్నటువంటి కొంతమంది డబ్బింగ్ కళాకారులను మనం ఏరి వేసేసేసి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన కళాకారుల ఉద్యోగాలు ఇప్పించాలి. అందులో ఉన్న ఒక 200 మంది డబ్బింగ్ కళాకారులు మాత్రమే ఉన్నారు. వాళ్ళని ఏరి వేసి ఇక్కడ ఉన్నటువంటి నిజమైన కళాకారుల ఉద్యోగాలు ఇవ్వాలి. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం. పాడండి, పాడండి. ప్రజల కొరకు
పడే కళాకారులు, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులు.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం.
వెలుగునిచ్చే సూర్యచంద్రులు.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులు.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం. పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా. జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
పాదమెల్లి పాడినా కడుపు తిప్పినానే. బాగోతాలెన్నాడినా కడుపు నిండలేదురా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం.
అది ఇచ్చేది 500, బూట్లు 800. ఈ వేసుకొని వచ్చేటానికి ఇంట్లో పోతే ఏముండదు. కంట్రోల్ బియ్యం ఇంటికాడ ఏమో ఏమో పొద్దుగా వెళ్తున్నావు, పెద్ద నౌకరీ చేస్తున్నట్టు. తప్పదు మరి. మంచిగా వేసుకోవాలి, మంచి బట్టలు ఉండాలి, మంచి తిండి ఉండాలి, మంచి పాట ఉండాలి, మంచి ఆట ఉండాలి. అంటే ఇటువంటి మంచి నౌకరు ఉండాలి మనకు. ముందుగా నౌకర్లు ఇచ్చి ఇట్లాంటి మంచి అత్తలు ఉండాలి ముందర. అర్థమైంది కదా? ఏగా పక్క పోయి.
తెలంగాణమాగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీ వైతివమ్మా. దొరల గడీలను కూల్చివేసిన చరిత్ర ఆనాడు, నిన్ను దొరల గడిలో బందీని చేసిన దరిద్రమీనాడు. అమ్మా మా తెలంగాణ ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీ వైతివమ్మా. అమ్మా మా తెలంగాణ ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీ వైతివమ్మా. పూట పూటకు మాట చెప్పిన ఓర్చుకుంటివమ్మా, నిన్ను విముక్తి చేసే పోరాటంలో ప్రాణమిస్తివమ్మా. నిన్ను విముక్తి చేసే పోరాటంలో ప్రాణమిస్తివమ్మా. నిన్ను విముక్తి చేసే పోరాటంలో ప్రాణమిస్తివమ్మా. తెలంగాణకు కాపల కుక్కై ఉంటానంటేనమ్మా, దళిత బిడ్డడే ముఖ్యమంత్రి అంటే నమ్మిపోతివమ్మా. దళిత బిడ్డడే ముఖ్యమంత్రి అంటే నమ్మిపోతివమ్మా. దళిత బిడ్డడే ముఖ్యమంత్రి అంటే నమ్మిపోతివమ్మా. అమరుల త్యాగం మరచిపోయెను, దొరల పాలన మళ్ళీ తెచ్చెను. అమరుల త్యాగం మరచిపోయెను, దొరల పాలన మళ్ళీ తెచ్చెను. ఎక్కడ చూసిన నలుగురే, ఎక్కడ చూసిన నలుగురే, నలు దిక్కులా కలి సాగులే. అమ్మా మా తెలంగాణ ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీ వైతివమ్మా. అమ్మా మా తెలంగాణ ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీ వైతివమ్మా. స్వయం పాలన వస్తదనుకుని మురిసిపోతివమ్మా.